ఇది చాలామంది అడగడం జరిగిందండి. ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా అడగడం జరిగింది, పురుషులు కూడా కొంతమంది అడగడం జరుగుతుంది. ఇది ఇద్దరికీ కూడా వర్తిస్తుందండి. చాలా జాగ్రత్త పడాల్సిన విషయం ఇది. యువకులు ఎవరైతే ఉన్నారో, ఒక యంగ్ ఏజ్ ఎడ్యుకేషన్ అయ్యి వివాహానికి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. చదువుకుంటున్న స్త్రీ పురుషులకు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు జనరేషన్కి చాలా చాలా ముఖ్యమైన అంశం చెప్తున్నాను ఇప్పుడు నేను. ఏంటంటే, వాళ్ళు ఎవరైనా సరే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నట్లయితే ఆ ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవుతాయా, ఫెయిల్యూర్ అవుతాయా అన్న అంశాలు ఇప్పుడు మనం చూడాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఇది చాలామంది అడగడం జరిగిందండి. ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా అడగడం జరిగింది, పురుషులు కూడా కొంతమంది అడగడం జరుగుతుంది. ఇది ఇద్దరికీ కూడా వర్తిస్తుందండి. చాలా జాగ్రత్త పడాల్సిన విషయం ఇది. యువకులు ఎవరైతే ఉన్నారో, ఒక యంగ్ ఏజ్ ఎడ్యుకేషన్ అయ్యి వివాహానికి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. చదువుకుంటున్న స్త్రీ పురుషులకు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు జనరేషన్కి చాలా చాలా ముఖ్యమైన అంశం చెప్తున్నాను ఇప్పుడు నేను. ఏంటంటే, వాళ్ళు ఎవరైనా సరే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నట్లయితే ఆ ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవుతాయా, ఫెయిల్యూర్ అవుతాయా అన్న అంశాలు ఇప్పుడు మనం చూడాలి. చాలామంది ఏంటంటే ప్రేమ వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఉంటారు. చూడండి, మీరు గమనించండి, కొంతమందివి వివాహం వరకు వెళ్తూ ఉంటాయి, కొంతమందిది ఆ ప్రేమ వరకే ఆగిపోతూ ఉంటుంది. ఈ ప్రేమలో కూడా స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది, అబద్ధపు ప్రేమ కూడా ఉంటుంది. ఏదో అవసరాల కోసం ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో స్త్రీలు చాలామంది బాధితులు ఉన్నారు. మమ్మల్ని బలానా వ్యక్తి ప్రేమించాడని మోసం చేశాడండి, మేము మోసపోయాము, ఇప్పుడు వేరే వివాహానికి వెళ్ళాలి, కానీ మోసపోయిన తర్వాత మరలా నాకు వివాహం చేసుకోవాలన్నా సరే బెంగగా ఉంది. ఇలాంటివన్నీ వాళ్ళు ఒక సైకలాజికల్ ఇష్యూస్ తోటి ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ప్రేమ పేరు చెప్పి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇందులో స్త్రీ బాధితులు ఎక్కువ ఉంటారు, పురుషులు కూడా కొంతమంది ఉంటారు. అంటే అమాయకపు పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్త్రీలు మోసం చేయడం కూడా జరుగుతుంది. వైస్ వెర్సా రెండు కూడా జరుగుతాయి, సహజమే.
అందుకే మన జాతకంలో ఎలాంటి గ్రహస్థితి ఉంటే ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవుతాయా అవ్వవా అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎవ్వరూ కూడా నెగిటివ్గా తీసుకోవద్దండి. ప్రేమ వ్యవహారాలు ఎందుకు ఇప్పుడు చెప్తున్నారు ఇలా అంటే జాగ్రత్త పడడానికి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది ఇది ఒకటి గమనించుకోవాలి మీరు. మనం ఏం చెప్తున్నా సరే ఇక్కడ నెగిటివ్గా తీసుకోకూడదు. ఏ వీడియో అయినా సరే అందులో ఏదైనా నెగిటివ్ పాయింట్ ఉంది, అది మనం జాగ్రత్త పడాలి. ఎలా జాగ్రత్త పడాలి? చివరిలో నేను పరిహారాలు చెప్పడం జరుగుతుంది కదా, ఆ పరిహారాలు ఏంటో చూసుకోవడము, లేదా మీ వ్యక్తిగత జాతకంలో ఏదైతే పరిహారాలు చేసుకోవాలో అవి తెలుసుకుని అవి చేసుకుంటూ ఉండడము, ఇలాంటివి చేసుకోవడం వలన మీరు ఆ జాగ్రత్తలు పడతారు అని చెప్పచ్చు. ఆ బాధల నుంచి బయటపడతారు, ఆ డేంజర్ జోన్లోకి వెళ్లకుండా ఉంటారు. అది బిజినెస్ అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు అందులో భాగంగా ప్రేమ వ్యవహారాలు చెప్పుకుందాం. టీనేజర్స్కి చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు టీనేజ్లోకి రాగానే ఒక అట్రాక్షన్కి లోనవుతూ ఉంటారు. మైండ్ డైవర్షన్ అవుతూ ఉంటుంది కొంతమందికి. అది అందరికీ వర్తించదు. కొంతమంది ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి ఉంటుందో వాళ్ళకి వాళ్ళు ట్రాక్ ఒక రాంగ్ ట్రాక్ ఎంచుకునే అవకాశాలు ఉంటాయి. ఆ రాంగ్ ట్రాక్ ఎంచుకున్నప్పుడు అది కరెక్టా కాదా అన్నది కూడా తెలుసుకోవాలి మీరు. రేపు పొద్దున మన భవిష్యత్తు ఏమిటి, మన జీవితం ఎలా వెళ్తుంది, ఆ వ్యక్తితో మనం కరెక్ట్గా ప్రయాణం చేస్తే బాగుంటుందా బాగోదా, ఏదో బ్లైండ్గా వెళ్ళిపోయి ఎవరో ప్రేమించారని చెప్పగానే యాక్సెప్ట్ చేసేసి పోనీ వివాహం కూడా అయిపోయింది అనుకుందాం. వివాహం అయిన తర్వాత మీరు మోసపోయి వాడు కరెక్ట్ పర్సన్ కాదు అని తెలిసి మిమ్మల్ని బాధలు పెడుతూ, కొంతమంది డబ్బు కోసం ఇష్టపడుతూ ఉంటారు. అది మీకు తెలియక, ఆ డబ్బు వ్యామోహం అతనికి ఉందని మీకు తెలియక ఇలా మోసపోవడము. పురుషులకు కూడా అంతే. స్త్రీలు పురుషుల దగ్గర డబ్బు ఉందనుకోండి, ఎవరో ఒకళ్ళు ఇద్దరు, నేను అందరినీ ఇక్కడ వ్యతిరేకించట్లేదు, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. కానీ ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఉందని చెప్పి అట్రాక్ట్ అవ్వడము, అది ఆ డబ్బు విషయం తేలిపోయిన తర్వాత ఒకరినొకళ్ళు విడిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అబద్ధపు ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ ఎలా ఉంటుంది, గ్రహస్థితి ఎలా ఉంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, మన గ్రహస్థితిని బట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అన్న అంశాలన్నీ కూడా ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ప్రేమ వ్యవహారాలకు కారకుడు ఎవరవుతారంటే శుక్రుడు అవుతాడండి. ఒక నిజమైన ప్రేమ జరుగుతోందన్నా అక్కడ శుక్రుడి పాత్ర ఎక్కువ ఉంటుంది. ఒక అబద్ధపు ప్రేమ కలుగుతోంది ఇద్దరి మధ్యలో అన్నా సరే ఏదో అవసరాల కోసం, అది ఏ అవసరమైనా అవనివ్వండి, అది నేను ఇప్పుడు ప్రస్తావించను, అది ఏ అవసరమైనా సరే అక్కడ కూడా శుక్రుడి పాత్ర ఉంటుంది. అందుకే మన జాతక చక్రంలో శుక్రుడు ఎప్పుడూ బలంగా ఉండాలి. శుక్రుడు ఎప్పుడూ బలంగా ఉండాలి. ముఖ్యంగా ఎవరికైతే శుక్రుడు మీ జాతక చక్రంలో ఈ గురువుతో కలిసి ఉన్న ముఖ్యంగా లే లేదంటే గురువుతో చూడబడుతున్న వాళ్ళకి ఈ ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పచ్చు. ముఖ్యంగా గురువుతో చూడబడుతున్నప్పుడు శుక్రుడికి ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవుతాయి. ఈ గురు శుక్రుల కలయిక కొంచెం ఇబ్బంది పెట్టచ్చు, కానీ ఆ దృష్టి, గురువు యొక్క దృష్టి మాత్రం ఇబ్బంది పెట్టదు అని చెప్పచ్చు. మరలా ఈ శుక్రుడు మరియు రవి కలిసినప్పుడు కూడా వీళ్ళకి ప్రేమ వ్యవహారాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి అని చెప్పచ్చు. ఈ శుక్రుడు మరియు రవి కలిసి ఉన్నప్పుడు కూడా వాళ్ళది నిజమైన ప్రేమ అని చెప్పచ్చు, స్వచ్ఛంగా ఉంటుంది. ఆ ఇద్దరూ కలిసినప్పుడు గురు దృష్టి, పంచమ సప్తమ భాగ్య దృష్టిలతోటి గురువు చూస్తున్నప్పుడు ఆ ప్రేమ స్వచ్ఛంగా ఎదరికి వెళ్తుంది అని చెప్పచ్చు. ఇక్కడ శుక్రుడు దుస్థానాల్లో మాత్రం ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఎప్పుడు శుక్రుడు దుస్థానాల్లో ఉన్న ఇబ్బందికరమైన వాతావరణం అయితే వాళ్ళకు ఉంటుంది అని చెప్పచ్చు. ఇక్కడ దుస్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఆ శుక్రుడు శనితో కలిసిన, బుధుడితో కలిసిన, రాహుతో కలిసిన, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దుస్థానాల్లో ఉన్నప్పుడు శుక్రుడు కనుక శనితో కానీ బుధుడితో కానీ రాహుతో కానీ కలిసిన వాళ్ళు ప్రేమ వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. శుక్రరాహుల కలయిక ఉంది, మెటీరియలిస్టిక్ సక్సెస్ వేరు, ఆ మెటీరియలిస్టిక్ సక్సెస్ అనేదే వేరు, అసలు ఈ వివాహము ప్రేమ ఇవన్నీ కూడా వేరు. శుక్రరాహులు కలిసినప్పుడు మెటీరియలిస్టిక్ సక్సెస్ చాలా బాగుంటుంది. లవ్ అఫైర్స్లో జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. అది కనుక ఏ స్థానం అయినప్పటికీ శుక్రరాహులు కలిసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, దుస్థానం అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏ స్థానంలో కలిసినా ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, అది దుస్థానం అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుంచుకోండి. మరలా శుక్రుడు బుధుడు కలిసినా సరే, శుక్రుడు శని కలిసినా సరే, ఇక్కడ కాస్త అవి దుస్థానాలు ఇవి కలిసి ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాలు ప్రేమ వరకే ఉండిపోయి అది అబద్ధపు ప్రేమ కింద ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళు అవసరం తీరిన తర్వాత మరలా వేరే వాళ్ళని చూసుకుంటూ ఉండడం, మీ ఇద్దరు విడిపోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విషయంలో మీరు చెక్ చేసుకుని ఒకటి రెండు సార్లు గమనించుకోండి. బ్లైండ్గా మాత్రం ఎవరు వెళ్ళిపోద్దు, ఎవరు నష్టపోవద్దు. ఇది ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు ఫ్యామిలీని చూసుకుంటూ వారి యొక్క కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని బాగా సంపాదించుకుంటూ సక్సెస్ అన్నది చూడాలి తప్పితే మానసికంగా ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదు. నా దృష్టిలో అయితే నేను ఎప్పుడు అదే ఆలోచిస్తాను, ఎవరైనా సరే సుఖ సంతోషాలతోటే ఉండాలి అని చెప్పి కోరుకుంటాం. నేనైతే అదే కోరుకుంటాను. కాబట్టి ఈ కలయికలు ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక్కడ ఒక సందేహం రావచ్చు మీకు, ఇలా దుస్థానంలో శుక్రుడు ఉండి లేదా ఏ స్థానంలో ఉన్నా సరే శనితో కానీ బుధుడితో కానీ రాహుతో కలిసి ఉన్నప్పుడు గురుదృష్టి ఉన్నట్లయితే అక్కడ గురుదృష్టే కాదండి, గురువర్గ గ్రహాల దృష్టి ఏది పడినా సరే మీకు బాగుంటుంది. అది అబద్ధపు ప్రేమ వరకు వెళ్ళదు, నిజమైన స్వచ్ఛమైన ప్రేమగానే ఉంటుంది. అయ్యో మాకు ఇలా కలిసి ఉందండి, మేము ఇబ్బందులు పడతామంటే ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. గురువు కానీ ముఖ్యంగా గురుదృష్టి అండి చాలా మంచిది. ఇక గురువర్గ గ్రహాల దృష్టి ఏది పడినా మంచిదే అని చెప్తాం, కానీ అక్కడ శనితో కలిసినప్పుడు కుజుడు చూడడం అనేది అంత మంచిది కాదు. కానీ ప్రేమ వ్యవహారాల్లో మాత్రము వాళ్ళకి అడ్డంకులు ఉండవు. అది గురువర్గ గ్రహాల యొక్క దృష్టి పడినప్పుడు మాత్రము ప్రేమ వ్యవహారాల్లో వాళ్ళకి అడ్డంకులు ఉండవు. ఇక్కడ మీరు ఒకటి గమనించుకున్నట్లయితే నేను చెప్తున్నంతసేపు కూడా శుక్రుడు గురువర్గ గ్రహాలతో చూడబడుతున్నప్పుడు ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవుతున్నాయి చూడండి. ఆయన శనివర్గ గ్రహాలు ఆయన ఫ్రెండ్లీ ప్లానెట్స్తో ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాలు సఫలీకృతం అవ్వట్లా. అక్కడ మెటీరియలిస్టిక్ సక్సెస్ ఇస్తారు కానీ ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ ఇవ్వట్లా. కొంతమందికి ఇంకొక సందేహం రావచ్చు, శుక్రుడు ఒక్కడు ఉన్నాడు అనుకుందాం, అటు గురు దృష్టి పడింది, ఇటు శని దృష్టి కూడా పడింది అనుకుందాం. ఎప్పుడైతే గురు దృష్టి పడిపోయిందో ఇంకా శని దృష్టిని మనం పట్టించుకోకర్లా, అది శుభ ఫలితాలనే ఇస్తుంది, ప్రేమ వ్యవహారాలకి శుభ ఫలితాలనే ఇస్తుంది. తర్వాత శుక్రుడు ఉచ్చలో ఉన్నప్పుడు కూడా శుక్రుడు ఉచ్చలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా గమనించుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత శుక్రుడితోటి ఈ గురువర్గ్రహము కలిసి ఉంది, శనివర్గ గ్రహము కలిసి ఉంది అనుకుందాం. అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువర్గ గ్రహం ఒకటి కలిసి ఉంది కదా, శనివర్గ గ్రహం కలిసి ఉన్నా సరే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇది కూడా గమనించుకోవాలి. ఇక జాతకరీత్యా మీ జాతకంలో ఇదంతా ఒక వెర్షన్, ఇప్పుడు ఇంకొక వెర్షన్. మీ జాతక చక్రంలో మీ పంచమాధిపతి మీ పంచమాధిపతి సప్తమాధిపతి, ఎందుకంటే వివాహానికి సప్తమాధిపతిని తీసుకుంటాం కదా, పంచమాధిపతి సప్తమాధిపతి కలిసి ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాల్లో ఎక్కువ వాళ్ళు మునిగి తేలతారు అని చెప్పచ్చు. మీ జాతక చక్రం తీసుకోండి, మీ పంచమాధిపతి సప్తమాధిపతి ఎవరయ్యారో చూసుకోండి, వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ పంచమాధిపతి సప్తమాధిపతి ఎలా ఉన్నారో చూసుకుని అది సఫలీకృతం అవుతుందా అవ్వదా అన్నది చెప్పాలి. కానీ ఇక్కడ పంచమాధిపతి సప్తమాధిపతితో కనుక భాగ్యాధిపతి కలిసి ఉంటే ఆ ప్రేమ పెళ్లి వరకు ఖచ్చితంగా వెళ్తుంది. పంచమాధిపతి సప్తమాధిపతి కలిసి ఉన్నప్పుడు వివాహం అవుతుందని చెప్పలేము, అక్కడ గ్రహాలను బట్టి చెప్పాలి. కానీ ఖచ్చితంగా ఎప్పుడు చెప్పచ్చు వివాహం అవుతుంది అన్నది, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్ చేసుకోవాల్సిన పాయింట్. మీరు మీ పంచమాధిపతి సప్తమాధిపతితో కనుక భాగ్యాధిపతి కలిసి ఉన్నట్లయితే ఆ ప్రేమ ఖచ్చితంగా వివాహానికి దారితీస్తుంది అని చెప్పచ్చు. అది ఎలాంటి వివాహమైనా అవ్వచ్చండి. ఇక్కడ పంచమాధిపతి, సప్తమాధిపతి, భాగ్యాధిపతి కలిసినప్పుడు ప్రేమ వివాహం అన్నాం కదా, అక్కడ కులాంతర వివాహం అవ్వచ్చు, మతాంతర వివాహం అవ్వచ్చు, గ్రహాలు బట్టి చెప్పాలి అక్కడ. ఎందుకంటే ప్రేమ అన్నది ఏంటి, ఒకే మతంలో కానీ ఒకే కులంలో కానీ జరగవు కదా, ఇతర కులాల్లో ఇతర మతాల్లో కూడా జరుగుతుంది. మన దౌర్భాగ్యం ఇప్పుడు ఏంటంటే కులాలు మతాలు అన్న వచ్చి మనం పెట్టేసుకున్నవి. భగవంతుడి అసలు కులము మతం ఎప్పుడు సృష్టించలేదు. మనం మనుషులుగా పెట్టేసుకుని నువ్వు తక్కువ నువ్వు ఎక్కువ అని పెట్టేసుకుంటున్నావు అంతే. అది చాలా చాలా తప్పు నా దృష్టిలో. దీని గురించి చాలా ఏదైనా చెయ్యాలి అనుకున్నా సరే నేను దాని గురించి నేను తర్వాత మరలా చెప్పడం జరుగుతుంది. మనము దాని గురించి పోరాటం కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషిని కూడా మనం గౌరవించాలి. కాబట్టి ఇక్కడ పంచమాధిపతి, సప్తమాధిపతి, భాగ్యాధిపతి కలిసి ఉన్నప్పుడు గుర్తుంచుకోండి, ప్రేమ పెళ్లి వరకు వెళ్తుంది, వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ముఖ్యంగా మీ జాతకంలో శుక్రుడు ఎలా ఉన్నాడో చూసుకోండి, శుక్రుడితోటి ఏ గ్రహాలు కలిసి ఉన్నాయో చూసుకోండి. ముఖ్యంగా శని కానీ రాహు కానీ బుధుడు కానీ కలిసి ఉంటే వాళ్ళకి సక్సెస్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, సక్సెస్ గురించి మాట్లాడట్లా, ఈ ప్రేమల గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళు కాస్త ప్రేమ వ్యవహారాల్లో ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. అదే శుక్రుడు మీకు పంచమాధిపతి అయ్యాడు, లేదా సప్తమాధిపతి అయ్యాడు, లేదా భాగ్యాధిపతి అయ్యాడు. ఇప్పుడు పంచమాధిపతితో సప్తమాధిపతితో కలిసి ఉన్నాడు అన్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే పంచమాధిపతి సప్తమాధిపతి అయితే జాగ్రత్తగా ఉండాలి. పంచమాధిపతి సప్తమాధిపతి భాగ్యాధిపతి కూడా కలిసి ఉంటే మీకు హ్యాపీ, సంతోషం, వివాహం అవుతుంది ఖచ్చితంగా జాతకులకి. డ్యామ్ షూర్ అనమాట, మీరు రాసి పెట్టేసుకోవచ్చు. కాబట్టి శుక్రుడు ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాడు. అందుకే మన జాతకంలో శుక్రుడు ఎలా ఉండాలో చూసుకోవాలి. భోగభాగ్యాలు అని చెప్తూ ఉంటామండి. శుక్రుడు అంటే ఏంటంటే, ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, మనకి భోగాలు ఇవ్వాలన్నా, భాగ్యాలు ఇవ్వాలన్నా, సుఖ సంతోషాలు ఇవ్వాలన్నా, మనకు అనుకున్నది జరగాలన్నా శుక్రుడే కారకుడవుతాడు. శుక్రుడే కారకుడవుతాడు ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త వహించుకోండి. ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ అంతా ఒకసారి చూసుకోండి. మీ జాతక జాతక చక్రం తీసుకోండి. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా నోట్ చేసుకోండి. అవి ఏమైనా నెగిటివ్గా ఉన్నట్లయితే మీరు అటు మార్గంలో వెళ్లకుండా ఉండడమే చాలా మంచిది. వెళ్ళి తర్వాత బాధపడకండి. సరే, ఎవరైతే ఇప్పుడు ఈ ప్రేమ వ్యవహారాల్లో వెళ్ళిపోయారు ఆల్రెడీ, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఏదైతే కొంతమంది వెళ్ళి ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి మనశ్శాంతి కలగడం కోసం వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు మేము దిగిపోయామండి, మాకు ఫెయిల్ అవుతుందా అనుకుని భయపడేవాళ్ళు, మరి ఇంక దిగిపోయారు కదా, వెనక్కి రావడం కష్టం. చెప్పినంత ఈజీగా అది చేయడం, మేము ఈజీగా చెప్పేస్తాం. ఇక్కడ చేసి అక్కడ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది కదా బాధ అన్నది. కాబట్టి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ఏం చెయ్యాలి అంటే కనుక, ఇక ప్రతి శుక్రవారం కూడా ఒక రాజరాజేశ్వరి అమ్మవారి ఫోటోని తీసుకోండి, మీ ఇంటి వద్దనే చేసుకోండి. అమ్మవారి ఫోటోకి పూలమాలను వెయ్యండి. ఏ పూలైనా పర్వాలేదు, పూలమాల అయి ఉండాలి. గులాబీ పూలు కానీ పసుపు రంగు పూలు కానీ, ముఖ్యంగా గుర్తుంచుకోండి, గులాబీ పూలు పసుపు రంగు పూలు, ఈ రెండిట్లో ఏది వేసినా పర్వాలేదు. అది వేసి నేతి దీపారాధన చేసి, అంటే మూడు ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపారాధన చేసి, రాజరాజేశ్వరి అష్టకం అని ఉంటుంది. రాజరాజేశ్వరి అష్టకం అది కుంకుమ పట్టుకుని ఆ రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివి ఆ కుంకుమని పాదాల దగ్గర వెయ్యాలి. లేదా కుంకుమ వేస్తూ అయినా చదువుకోవచ్చు, ఇందులో ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. కుంకుమ వేస్తూ అయినా చదువుకోవచ్చు, ఆ కుంకుమ పట్టుకుని చదివేసుకున్న తర్వాత చివరిలో కుంకుమ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఆ కుంకుమని నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. ఇది స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. స్త్రీలు చేయొచ్చు, ఇటు పురుషులు చెయ్యొచ్చు. అర్థమైందండి? తర్వాత మీరు అక్కడ నైవేద్యం కింద అరటిపండు, ఒక అరటిపండు కాస్త దాని మీద ఒలిచేయండి. అరటిపండు మొత్తం ఒలిచేసి దాని మీద కాస్త తేనె వేసి నైవేద్యంగా సమర్పించండి. అది మీరొకరు స్వీకరించాలి, మీరొకరు స్వీకరించాలి. లేదు ప్రేమ వ్యవహారంలో ఉన్నామండి, ఇలా జరుగుతుందా ఎదర అనుకున్నప్పుడు మీరు దాన్ని సగం స్వీకరించి స్వ సగం మీ పార్ట్నర్కి ఇవ్వాలి. అవతల ఎవరైతే ఉంటారో పార్ట్నరు వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించండి. వాళ్ళు దూరంగా ఉంటున్నారు, అందుబాటులో లేదంటే మీరు ఒక్కళ్ళు తినాలి. మీకు అందుబాటులో ఉన్నారు అన్నప్పుడు మాత్రము మీరు వాళ్ళకు కూడా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఆ ప్రసాదాన్ని ఎలా తీసుకువెళ్తారు, చిన్న బాక్స్లో తీసుకువెళ్తారు, ఎలా తీసుకువెళ్తారు, తీసుకువెళ్ళి వాళ్ళకి అందజేయండి, వాళ్ళ చేత తినిపించాలి మీరు. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉండాలి. ముప్పై ఆరు శుక్రవారాలు చేయాలి. ఏమైనా నెగిటివిటీ ఉంటే అంత తగ్గుముఖం పట్టి పట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.